ఏంటంటే దేవుడు వెయిట్ అని చెప్పినప్పుడు ఆయన సమయంలో ఆయన జవాబిస్తాడు, కానీ మనం అనుకున్న సమయంలో మనకి జవాబు ఇవ్వడు. గాడ్స్ టైం, ఆయన సమయంలో నువ్వు వెయిట్ చేస్తున్నావు కరెక్టే, wait for God's time rather than your time. నీకు అనిపించచ్చు ఈ టైంకి వచ్చేస్తే బాగుండు. చూడండి, మనం అమెజాన్లో ఏదైనా ఆన్లైన్ షాపింగ్ చేసినప్పుడు, ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు వాళ్ళు ఎక్స్పెక్టెడ్ డేట్ ఇస్తారు కదండి, ఈ టైంకి లేదంటే ఈ డేట్కి మీకు డెలివర్ అవుతుంది మీ డోర్ స్టెప్లో. కొన్ని కొన్ని వెబ్సైట్స్లో అయితే ఏజెంట్ మీ వస్తువు పట్టుకొని బయటకు వచ్చాడని కూడా మనకు మెసేజ్ వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఆ టైంకి ఇంటి దగ్గర అవైలబుల్గా ఉండడానికి, ఆ టైంకి ఒక కొత్త నంబర్ నుండి ఫోన్ వస్తే మనం ఆన్సర్ చేసి మన ప్రోడక్ట్ మనం డెలివరీ తీసుకోవడానికి. అయితే దేవుని కార్యాల కొరకు ఎదురు చూసేటప్పుడు God works according to his timing, not according to our timing. మనకు అనిపించచ్చు ఈ టైంకి వచ్చేస్తే బాగుండు, ఈ టైంకి చేసేస్తే బాగుండు, ఈ టైంకి అయితే నాకు పర్ఫెక్ట్ అనిపిస్తుంది. కానీ దేవుని టైం మన టైంకి అలైన్ అయి ఉండాలని ఏమీ లేదు. ఆయన టైమింగ్కి మనం అలైన్ అవ్వాలండి. ఆయన టైమింగ్ కొరకు మనం ఎదురు చూసి, నువ్వు Lord you are never late, you are never early, నువ్వు ముందు చేయవు వెనకాల చేయవు. చూడండి, కొన్ని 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 పనులు ఒక దాని తర్వాత ఒకటి జరిగితేనే ఆ క్రమం కరెక్ట్గా ఉంటుంది. డాక్టర్ గారు కూడా ఒక సర్జరీ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ముందు ఏం చేయాలి, మధ్యలో ఏం చేయాలి, కుట్లు వేయకముందు ఏం చేయాలి, కుట్లు వేస్తారు, వేసిన తర్వాత they have a procedure. కొన్నిసార్లు మనకు ముందేంటి వెనకాలేంటి మధ్యలో ఏంటి మనకు అర్థం కాదు. మనం ఏమనుకుంటూ ఉంటామంటే ఎండ్ రిజల్ట్ వచ్చేయాలి, ఎండ్ రిజల్ట్ నాకు కావాల్సింది నేను పొందేసుకోవాలంతే. కానీ నీవు ఆ ఎండ్ రిజల్ట్ పొందుకోక ముందు జరగాల్సిన కొన్ని ఉన్నాయి, అవన్నీ దేవుడు చేసి అప్పుడు నీకు దయచేస్తాడు. ఎలిజబెత్ జకర్యాలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక మునుపు బాప్తిస్మం ఇచ్చి యోహాను పుట్టాలి, అది దేవుని చిత్తం. ఎందుకంటే ఆయన ఏసే టైం లైన్లోనే ఉన్నాడండి. ఆయన ఏసే పుట్టడానికి అనేక వందల సంవత్సరాల ముందు పుట్టడం దేవుని చిత్తం కాదు. దేవుని సంకల్పం ఏంటంటే గర్భంలో శిశువు, స్త్రీలు మరియా ఎలిజబెత్లు మాట్లాడుకున్నప్పుడు గర్భంలో శిశువు గంతులు వేయాలి. ఆ తర్వాత యేసయ్యకు యోహాను యోర్దాను నదిలో బాప్తిస్మం ఇవ్వాలి. యేసు ప్రభు పుట్టక మునుపు ఆయన మార్గాన్ని సరళం చేస్తూ బాప్తిస్మం ఇచ్చి యోహాను చేయవలసిన పరిచర్య, ఇదంతా దేవుని చిత్తంలో భాగం. అందుకని దేవుడు జకరియా ఎలిజబెత్లను వెయిట్ చేయించారు. అది వాళ్ళకి ఎప్పుడు అర్థమై ఉంటుందంటే, వాళ్ళకి దేవుడు బిడ్డనిచ్చిన తర్వాత, లోకరక్షకుడు మెస్సి అయి లోకానికి వచ్చిన తర్వాత అప్పుడు ప్రాబబ్లీ వాళ్ళకి అర్థమై ఉంటుంది, ఇంత నీతిగా ఇంత భక్తిగా బ్రతికినా ఇంత ఆలస్యం దేవుడు ఎందుకు మన జీవితంలో చేశాడంటే ఇదన్నమాట దేవుని సంకల్పం. God's timing, God works according to his timing. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయము 11వ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయం 11వ వచనం.
దేని కాలమునందు అది చక్కగా ఉండున సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు, చక్కగా చేస్తాడండి దేవుడు. ఆయన అవకతవకలు, దేవుని కార్యాలు జరిగినప్పుడు అవి అవకతవకలుగా ఉండవు. అవి కొన్నిసార్లు డ్యామేజ్ అయిపోయినట్లు, రిపేర్ అవసరం అన్నట్లుగా ఉండవు. ఆయన చక్కగా చేసే దేవుడు. ఆయన సమయం కొరకు మనం కనిపెట్టగలిగితే, ఆయన సమయం కొరకు మనం ఎదురు చూడగలిగితే, తొందరపడకుండా. సో దేవుని కార్యాల కొరకు ఎదురు చూసేటప్పుడు పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోవాల్సింది, ఆయన సమయంలో దేవుడు చేస్తాడు. రెండవది, he works in his way, not in our way. మనం అనుకున్న పద్ధతిలో చేయడు, ఆయన అనుకున్న పద్ధతిలో. మనం అనుకున్న మార్గాన్ని ఆయన ఏర్పరచుకోడు, ఆయన అనుకున్న మార్గంలో ఆయన, God does his works in his way. అందుకని మనం ఏం సలహా ఇవ్వక్కర్లా. అర్థమైందండి? కొన్నిసార్లు మనం మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారంటే మనం ఫోన్ చేసి చెప్తాం, మా ఇంటికి రావడానికి 2-3 రూట్లు ఉన్నాయి, కానీ వీటిలో షార్టెస్ట్ రూట్ ఏంటంటే ఈజీగా మీరు రావాలంటే ఇలా రండి, ఇలా చేయండి అని అన్నీ మనం క్లియర్గా స్పెసిఫికేషన్స్ అన్నీ ఇస్తాం. ఆఫ్కోర్స్ GPS వచ్చిన తర్వాత ఆ బాధలన్నీ తగ్గిపోయాయి. కొన్నిసార్లు దేవునికి కూడా మనము సలహాలు ఇచ్చేసేలాగా ఉంటుంది మన పరిస్థితి. మన అజ్ఞానం ఎలా ఉంటుందంటే, అన్నీ తెలిసిన అనంత జ్ఞాని అయిన దేవునికి కూడా ఇలా చేస్తే బాగుంటుంది కదా నాయన, అలా చేస్తే బాగుంటుంది కదా నాయన అన్నట్లుగా సలహాలు ఇచ్చేటట్లు. కానీ when we realise మన జ్ఞానము దేవుని ఎదుట వెర్రితనం అని మనం గ్రహించుకున్నప్పుడు, నీకు నేను చెప్పేది ఏంటయ్యా, నువ్వేం చెప్తావు అది వినడమే తప్ప నీకు నేను చెప్పే అంత అజ్ఞాని, నాకున్నదంతా అజ్ఞానమే, నీవు జ్ఞానం కలిగిన దేవుడో, జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే అని సెలవిచ్చిన దేవుడో ప్రభువా, కనుక నీ మార్గాలు నీకెలా ఇష్టమో నువ్వు అలాగా చెయ్యి. అందుకే యెషయా గ్రంథం 55వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. 55వ అధ్యాయం 8వ వచనం, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు,
తలంపుల వంటివి, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు,
మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మీ త్రోవలు నా త్రోవల వంటివి. Your ways are different, my ways are different, I work in my way. దేవుడు చెప్తున్న మాట అదే, మీ మార్గాలు వేరు, మీ త్రోవలు వేరు, నా త్రోవలు వేరు. నేను నా చిత్తాన్ని నా త్రోవ ప్రకారం, నా సంకల్ప ప్రకారం నేను జరిగించుకుంటా. సో మొట్టమొదటిగా గాడ్స్ టైం, రెండవది గాడ్స్ వే, మూడవదిగా గాడ్స్ పవర్. లాస్ట్ వీక్ కూడా, పోయిన శుక్రవారం కూడా ఒక అంశం మనం ధ్యానం చేసుకున్నాం. పుట్టు గుడ్డివాడు ఒక వ్యక్తిని చూసినప్పుడు శిష్యులు యేసయ్యను ఒక ప్రశ్న అడిగారు కదా, ఈ వ్యక్తి ఇలా ఎందుకు పుట్టాడు, ఇతని పాపమా లేదంటే ఇతని తల్లిదండ్రుల యొక్క పాప ఫలితం వలన ఇతనికి ఈ పరిస్థితి వచ్చిందా అని శిష్యులు అడిగినప్పుడు యేసే ఒక మాట చెప్పారు, దేవుని క్రియలు ఈయన యందు ప్రత్యక్షపరచబడుటకే తప్ప మీరు అనుకున్నది ఏది కాదని యేసయ్య తన శిష్యులకు స్పష్టం చేసినట్లుగా లాస్ట్ వీక్ మనం ధ్యానం చేసుకున్నాం. అక్కడ దేవుడు యేసయ్య ఆ పుట్టుగుడ్డువానిని స్వస్థపరచుట ద్వారా తన శక్తి, తన ప్రభావం ఏంటో, మధ్యలో కంటి చూపు పోతేనో లేకపోతే కొంచెం కొంచెం మసగా కనపడుతున్నప్పుడు అతని కంటి చూపును బాగు చేస్తే ప్రాబబ్లీ మనుషులు అనొచ్చు ఏమనంటే, ఇతనికి ఇంకా అలాగే మసగ్గానే ఉంది కానీ ఇతను అబద్ధం ఆడుతున్నాడండి, ఇతను ఫేక్ మాటలు మాట్లాడుతున్నాడండి. ఈ రోజుల్లో కూడా స్వస్థతలు దేవుడు ఎన్నో చేస్తున్నాడండి, కానీ ప్రాబబ్లీ కొన్ని దగ్గరలో మరి స్వస్థతలు జరగకపోయినా జరిగాయి అన్నట్లుగా మరి చెప్తున్న వారు ఉన్నారేమో, మాకు తెలియదు. కానీ కొంతమంది అన్యులు ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, దేవుని నామాన్ని దూషించడానికి వాళ్ళు ఒక అవకాశంగా దేన్ని తీసుకుంటా ఉన్నారంటే, కొంతమందికి అద్భుతం జరగకపోయినా అద్భుతం జరిగింది అన్నట్లు అబద్ధం ఆడుతున్నారండి, లేకపోతే వాళ్ళు కొన్నిసార్లు అలా నటిస్తున్నారు అని కొంతమంది కొన్ని ఉదాహరణలు తీసుకొని మాట్లాడుతూ ఉన్నారు. But we will never deny the fact, we can never deny the fact that God is a miracle worker. మన దేవుడు అద్భుతాలు చేసేవాడు అన్న దానిలో మనకి ఎలాంటి సందేహము లేదు. నీ జీవితంలో చేశాడు, నా జీవితంలో చేశాడు, మన సంఘంలో ఎన్నో చేస్తున్నాడు. ఆయనను ఆశ్రయించిన వారి అందరి జీవితంలో దేవుడు చేస్తూనే ఉన్నాడు. అద్భుతాలు పొందిన వారికే తెలుసు. బహుశా కొంతమంది అబద్ధాలు ఆడుతున్నారు, వాళ్ళు ఎందుకు ఆడుతున్నారు, ఎప్పుడు ఆడారో మనకు తెలియదు. 2 వారాల క్రితము ఒక సిస్టర్ న్యూజిలాండ్ దేశానికి వెళ్ళిపోతూ మన లైవ్ సర్వీసెస్ చూస్తూ ఉంటారంట, ప్రార్థన చేయించుకోవాలని వచ్చారు. ఆ సిస్టరు తన సాక్ష్యాన్ని పంచుకున్నప్పుడు చాలా సంతోషించానండి, చాలా దేవుని మహింపరిచాను. ఆ సిస్టర్ చెప్పిన మాట ఏంటంటే, నా కుటుంబంలో నేను ఒకే ఒక్క విశ్వాసిని, I'm the only believer in my family. నా భర్త కానీ భర్త తరపు వారు కానీ ఎవ్వరు ప్రభువుని తెలుసుకోలేదు. ఆమె వివాహమైన తర్వాత డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు హైదరాబాద్లో సంతాన సాఫల్య కేంద్రాలు అన్నీ విజిట్ చేశారంట. అందరు డాక్టర్స్ అపాయింట్మెంట్స్ తీసుకున్నారు, చాలా రకాలైన మెడికేషన్స్ వాడారు, చాలా వైద్య పరీక్షలు చేయించుకున్నారు, చాలా ధనం వెచ్చించారు. అయితే డాక్టర్స్ చెప్పిన బెస్ట్ డాక్టర్స్ ఆమెకు ఒక సర్టిఫికేట్ ఇచ్చారంటే, ఏమనంటే ఇంకా నీకు పిల్లలు కలగడము అసాధ్యం. ఆ సిస్టర్కి ఎప్పుడైతే ఆ మాట చెప్పారో ఆమె చెప్పిన విషయం ఏంటంటే, చాలా పట్టుదలగా యేసయ్య సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాను సిస్టర్ నేను, ఎందుకంటే డాక్టర్స్ బెస్ట్ డాక్టర్సే ఇంకా నాకు పిల్లలు పుట్టడానికి అవకాశం లేదు అన్నప్పుడు ఇంకా నేను ఏం చేయగలను, పరమ వైద్యుని మీద ఆధారపడ్డాను, దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. ఇద్దరు పిల్లలు ఎంత చక్కగా ఉన్నారో అండి, నిజంగా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చారండి, ఎంత చక్కగా ఎంత క్యూట్గా ఉన్నారో. ఆ సిస్టర్ ఒకటే మాట చెప్పారు, ఒక్క బిడ్డే కలగడని డాక్టర్స్ చెప్పారు, హైదరాబాద్లో బెస్ట్ డాక్టర్స్ చెప్పేశారు, కానీ ముందు బాబునిచ్చారు, తర్వాత పాపని ఇచ్చారు. పర్ఫెక్ట్ హెల్త్తో ఉన్నారు బిడ్డలు ఇద్దరు. 2 ప్రెగ్నెన్సీస్లో కూడా ఎలాంటి కాంప్లికేషన్ లేదు సిస్టర్.
యేసయ్య అద్భుతాలు చేసేవారు అనడానికి ఇంకెవరి వద్దకో వెళ్ళక్కర్లేదు, నా జీవితమే ఒక గొప్ప సాక్ష్యము. అందుకే నేను ప్రభువుని ఇంకా గట్టిగా పట్టుకున్నాను. నా విశ్వాసం, నా నిరీక్షణ దేవుని అందే. ఒకవేళ పుట్టుగుడ్డువానిగా కాకుండా మధ్యలో ఏమన్నా కొంచెం కళ్ళు మసకబారు ఉంటే అక్కడున్నవారు అనుండే వాళ్ళేమో, యేసు ప్రభు అద్భుతం చేశాడో లేదో ఎవరికి తెలుసండి, ఇతను అబద్ధం చెప్తున్నాడేమో, శిష్యులు ఏమన్నా మేనేజ్ చేశారేమో. చూడండి, ఈ రోజుల్లో అద్భుతాలు లేవు అనేవారు కొన్ని కొన్నిసార్లు ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. But we know God is a miracle working God. ఆయన చిత్తం అయితే నిశ్చయంగా ఆయన అద్భుతం చేస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు కదా. అతను పుట్టుగుడ్డివాడు కాబట్టి అతను పుట్టిన దగ్గర నుండి అందరు చూస్తూనే ఉన్నారు, ఏమనంటే అతనికి ఇంకా కంటి చూపు లేదు. అలాంటి వ్యక్తిని యేసయ్య ఉమ్మి వేసి ఆ తర్వాత ఆ మట్టిని ఆ వ్యక్తి యొక్క కళ్ళకు రాసి సిలోయం అను కోనేటికి వెళ్ళి కడుక్కొని రమ్మన్నప్పుడు ఆ వ్యక్తి చూపు పొందాడనే మాట ఉంది. అక్కడ యేసయ్య ఏమి కనుపరిచారంటే that his power is great. ఆయన శక్తి ఎంత గొప్పదంటే ఇంకా అసలు కంటి చూపుకు అవకాశమే, కొంచెం కంటి చూపు ఉంటే క్యాటరాక్ట్ చేసో, ఏదో సర్జరీ చేసో, ఏదో ఇంజెక్షన్ చేసో ఉన్న కంటి చూపు నిలబెట్టగలమండి, కంటి చూపుని ఇంకా కొంత పర్సంటేజ్ మెరుగు చేయగలమండి అని కొన్నిసార్లు డాక్టర్స్ చెప్పగలరేమో. కానీ పరమ వైద్యుడైన యేసయ్య అక్కడ ఏం కనపరిచారంటే ఆ అద్భుతంలో ఆయన శక్తి, ఆయన ప్రభావం ఎంత గొప్పదో ఆయన రుజువు చేశారు. As you wait, remember when God does his work, he will display his power. దేవుడు తన శక్తిని కనుపరుస్తాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుని శక్తి సృష్టిలోనే కాదు మనకు కనబడేది, దేవుని శక్తి మనలో కూడా, మన జీవితంలో కూడా ఆయన కనపరచాలని ఆశిస్తూ ఉన్నారు. అండ్ నాలుగో అంశం, మొట్టమొదటిది వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది గాడ్స్ టైమింగ్, దేవుని సమయంలో చేస్తారు. రెండవది గాడ్స్ వే, దేవుడు అనుకున్న పద్ధతిలో చేస్తారు. మూడవది గాడ్స్ పవర్, దేవుని శక్తి ఆయన ప్రదర్శించే విధంగా ఆయన కార్యము చేస్తాడు. మనుషులకి ఇది అసాధ్యం, ఇది దేవుని వల్లనే సాధ్యమైందని ఒక సాక్ష్యం వినబడినట్లుగా. నాలుగో అంశము గాడ్స్ పర్పస్, ఆయన ఉద్దేశం నెరవేర్చుకోవడానికి ఆయన చేస్తాడు, కానీ మన ఉద్దేశాలు నెరవేర్చుకోవడానికి కాదండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నా త్రోవలు మీ త్రోవల వంటివి కాదు, నా తలంపులు మీ తలంపుల వంటివి. God's thoughts are something amazing. దేవుని ఆలోచనలు చాలా విశిష్టమైనవి. దేవుని ఆలోచనలు చాలా కొన్నిసార్లు మతిపోతుందండి మనకి. దేవా ఇంత శ్రేష్టంగా ఉన్నాయా నీ ఆలోచనలు నా ఎడల. కీర్తనకారుడు అంటాడు కదా, నీ తలంపులు నా ఎడల అవి లెక్కకు మించినవి. Lord, your thoughts are amazing. నీ ఆలోచనలు చాలా గొప్పవయ్యా, అవి లెక్కించేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించినవి. నిజమే, దేవుడు తన ఉద్దేశాలు మన జీవితంలో నెరవేర్చుకోవాలని ఆయన ఆశిస్తూ ఉన్నారు. ఇవన్నీ జ్ఞాపకం పెట్టుకొని ఎదురు చూడాలి. ఇవన్నీ జ్ఞాపకం పెట్టుకొని ఎదురు చూస్తే నీ ప్రార్థనకు జవాబు వచ్చినప్పుడు నీకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఆయన సమయంలో అంటే సరైన సమయంలో, ఆయన విధానంలో, అంటే అవకతవకలు లేకుండా, మూడవదిగా ఆయన శక్తిని ఈ లోకానికి కనుపరిచే విధంగా ఆయన ఉద్దేశానుసారంగా ఆయన మహిమార్థంగా దేవుడు కార్యాలు జరిగించేవాడని. కనుక ఎదురు చూసేటప్పుడు ఎలా ఎదురు చూడాలండి? మొట్టమొదటి అంశము చెప్పాలి, సనుగుతూ ఎదురు చూడాలా? మౌనముగా ఎదురు చూచుట. రెండవది సహనముతో ఎదురు చూచుట. మూడవది ఆశతో ఎదురు చూచుట. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.